భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్ళుతాడు.
చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావు, మా అందరి ఆజాదుడవు, మము మార్చే అంబేద్కరుడవు. కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు. జనసేనాని, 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 నీ అడుగుల తోడై యుద్ధం చేస్తాం.
దయచేసి అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. విఐపి గారు వచ్చున్నారు, క్లాస్ రూమ్లో ఉన్నారు. ఒక్క ఐదు నిమిషాల లోపలే మన దగ్గరకు వస్తారు. దయచేసి కూర్చోవాలి ప్లీజ్. ఎందుకు నిలబడ్డారు? మీకు ఎలాగ కనపట్టలేదా? మీ ఎదురుకే వస్తారు విఐపి గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు. దయచేసి కూర్చోండి ప్లీజ్. ఎవరు కూడా నిలబడద్దు దయచేసి.
మన ముఖ్య అతిథి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన కోసమే వచ్చారు, మన దగ్గరికే వస్తారు. దాదాపుగా రెండు గంటలు నిర్విరామంగా మనతో గడుపుతారు. దయచేసి సభ యొక్క మర్యాదని కాపాడుతూ అందరూ కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. వేదిక వైపు తిరిగి కూర్చోవాలి.
ప్రక్కన ఉండండి మీరు, దయచేసి కొంచెం ప్రక్కన ఉండండి, సహకరించండి.
అమ్మ, యూనిఫామ్లో ఉన్న చిన్నారులు, ఆ విద్యార్థులు కుర్చీలు ఎక్కుతున్నారు, మీరే యూనిఫామ్లో ఉండి దయచేసి కూర్చోవాలని చెప్తున్నాం.
మన గౌరవ అతిథి గారిని మనం గౌరవంగా పంపించాలి.
దయచేసి ఆ రో ఇన్ఛార్జెస్ కూడా చర్య తీసుకోగలరు. అందరూ ముఖ్య అతిథి విచ్చేసినప్పుడు మనం కూర్చోకుండా అలా లేచి నిల్చొని ఉంటే అది సభా మర్యాదకి భంగం కలుగుతుంది. సో దయచేసి అందరూ మీ కేటాయించిన స్థానాల్లో కూర్చోవాలి. వేదిక వైపు తిరిగి నిశ్శబ్దంగా.
పిల్లల భవితకు బాట వేసే వేళ ఇది, తల్లిదండ్రులు గురువుల కల ఇది, విద్యార్థి అభివృద్ధి మా లక్ష్యం కదా. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సందేశం ఇదే కదా. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒక ఉత్సవం, మన పిల్లల విజ్ఞాన ప్రస్థానానికి పునాది వంటిది. మనసులు మిళితమై ముందుకు సాగుదాం. సహవాసం, అభ్యాసం, బంధం వెలిగిద్దాం.
దయచేసి విద్యార్థులు ఎవరు కూడా కుర్చీలు ఎక్కరాదమ్మా. ఆడపిల్ల అక్కడ నిల్చున్న కుర్చీలు ఎక్కవద్దు, మన కోసమే వస్తున్నారు. దయచేసి కూర్చోగలరమ్మా.
దయచేసి అందరూ కూర్చోవాలి. విఐపి గారు సభ ప్రా సభా స్థలికి వస్తున్నారు. దయచేసి అందరూ కూర్చోవాలి. పేరెంట్స్ అందరూ కూడా సహకరించాలి. కుర్చీలు అలా తీసిదే బాబు.
లైట్స్ ఆన్ చేయండి ఒకసారి సార్, లైట్స్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.